భారీ వర్షాల నేపథ్యంలో ఎక్కడికక్కడ అధికారులు ప్రజలందరినీ అప్రమత్తం చేస్తున్నా కొందరు తీరు మాత్రం మారడం లేదు. సోమశిల జలాశయం నుండి అత్యధికంగా నీటి విడుదల జరుగుతున్న కారణంగా వాగుల వైపు ఎవరూ వెళ్లకూడదని హెచ్చరికలు జారీ చేసినా ఓ తల్లిదండ్రులు పిల్లవాడిని పట్టించుకోవడంలో చేసిన నిర్లక్ష్యం నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం రామానాయుడుపల్లి గ్రామంలో విషాదం నింపింది. గ్రామ సమీపాన ఉన్న బొగ్గేరు వాగులోకి ఈతకు వెళ్లిన కోనంకి రామచరణ్ అనే బాలుడు మృతి చెందాడు. కోనంకి జయరామయ్య, భాగ్యమ్మ దంపతులకు ఒక్కగానొక్క కుమారుడు కాగా ఉధృతంగా ప్రవహిస్తున్న బొగ్గేరులో పడి మృత్యువాత పడడంతో తమ కుమారుడిని బొగ్గేరు మింగేసిందంటూ ఆ తల్లిదండ్రులు కడుపు కూతతో కన్నీటి రోదనలు అందరినీ కలిచివేశాయి. అయితే ఈ విషయం తెలిసిన కొంతమంది ప్రజలు ఆ పిల్లాడిపై తల్లిదండ్రులు సరైన నిఘా పెట్టి ఉంటే ప్రమాదం జరిగి ఉండేదా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇక ఘటనపై సమాచారం అందుకున్న ఆత్మకూరు ఎస్ఐ గంగాధర్రావు, మర్రిపాడు ఎస్ఐ శ్రీనివాసరావు సంఘటనా స్థలానికి చేరుకుని మృతి గల కారణాలు తెలుసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సార్ తీసుకోండి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.